చూడండి, ఇది వైర్లెస్ బ్లూటూత్. అయితే వైర్లెస్ బ్లూటూత్ ఎక్కువ వాడద్దంట, మైక్రోవేవ్స్ని విడుదల చేస్తాయి కదా, అది మన బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుందంట. వైర్లెస్ బ్లూటూత్ వాడే వాళ్ళకి ఇట్లా వైర్ ఉన్న ఇయర్ ఫోన్స్ వాడాలంట. అంటే ఫోన్కి అటాచ్ చేసి వాడతాం కదా వైర్ తోటి, అలాంటిదన్నమాట. అయితే ఇప్పుడు చాలామంది ఇట్లా వైర్లెస్ బ్లూటూత్ వాడుతున్నారు, కానీ దాన్ని కూడా కరెక్ట్ యూజ్ చేయడం లేదు. ఇయర్లో అది ఎట్లా పెట్టాలనేది చాలామందికి అంటే కొంతమందికి తెలుసు. ఇట్లా పెట్టాలి, ఇట్లా హ్యాండిల్ పైకి ఉంచి పెట్టాలన్నమాట. ఇట్లా పెడితే మంచిగా చెవిలో ఫిక్స్ అవుతుంది అన్నమాట. అట్లా ఫిక్స్ అయ్యి మంచిగా కొంచెం లూజ్ ఉన్నా కూడా మంచిగా వినిపిస్తుంది. అదే హ్యాండిల్ కిందికి పెట్టి ప్రెస్ చేస్తారు, అట్లా గట్టిగా ప్రెస్ చేయాల్సి ఉంటుంది చెవిలో, అప్పుడు చెవి నొప్పి వస్తుంది. చెవి నొప్పి రాకుండా ఉండాలంటే ఇగో ఈ విధంగా పెట్టినట్టయితే గట్టిగా ప్రెస్ చేయాల్సి వస్తుంది, చెవి నొప్పి వస్తుంది. ఇలా కాకుండా నేను ముందు చూపించినట్టుగా హ్యాండిల్ పైకి పెట్టి పెట్టినట్టయితే, ఇట్లా పెట్టినట్టయితే చెవి నొప్పి రాదన్నమాట. ఈ విధంగా వాడుకోవాలి.
ఇయర్ ఫోన్స్ వాడుతున్నారు కదా, అయితే ఇయర్ ఫోన్ని అందరు ఇట్లా పెట్టుకుంటున్నారు. ఎంతమందిని చూసినా అసలు ఇట్లా పెట్టుకుంటున్నారు. ఇట్లా పెట్టుకోవద్దండి. ఇట్లా పెట్టుకుంటే ఎక్కువ ప్రెస్ చేయాల్సి ఉంటుంది, చెవు నొప్పి లేస్తుంది. మనం ఇట్లా మనకు చెవు ఉంది కదా, మంచిగా హ్యాంగ్ చేసుకోవడానికి ఇట్లా హ్యాంగ్ చేసి ఇట్లా పెట్టినట్టయితే మనం కొంచెం లూజ్ లూజ్ ఉన్నా కూడా దీన్ని కొంచెం వదిలిపెట్టినా కూడా మనకి వినిపిస్తుంది ఇట్లా పైనుండి పెడితే. అదే ఇట్లా పెట్టామంటే ఆగదు అసలు, ప్రెస్ చేయాల్సి ఉంటుంది, చాలా ప్రెస్ చేయాల్సి ఉంటుంది. గట్టిగా ప్రెస్ చేస్తే చెవి నొప్పి లేస్తుంది. అసలు ఇయర్ ఫోన్ పెట్టుకునే విధానమే ఇది, ఇట్లా పెట్టుకోవాలి.
చూడండి, లెమన్ జింజర్ టీ. ఇందులో నీళ్ళల్లో అల్లం వేసి బెల్లం వేసి మరిగించిర్రు. మరిగినాక ఇట్లా గ్లాస్లో పోసిర్రు, పైన సబ్జా గింజలు వేసిర్రు, తర్వాత అదేంటిది పుదీనా ఆకులు వేసిర్రు. చాలా బాగుంది, కానీ చాలా వేడిగా ఉంది, చల్లారినాక తాగాలి. మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు, చాలా easy, without sugar without milk, మంచిగా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం, ఎక్కువ ఆరోగ్యం, టైం కూడా సేఫ్. కాకపోతే బాగా వేడిగా ఉన్నప్పుడు తాగద్దు, నాలుక కాలుతుంది, జాగ్రత్త. చాలా బాగుంది. ఇవి ఇవాళ మార్కెట్లో చూసాను జీడి గింజలు. జీడి గింజలు అంటే జీడి పండ్ల నుంచి ఇవి జీడి గింజలు వస్తాయి. ఇవి నొప్పులు ఉన్నప్పుడు మన పెద్దవాళ్ళు పెట్టుకుంటారు, జీడి పెట్టడం అంటారు చూడు, ఆ జీడి గింజలు అన్నమాట. ఇవి చాలామందికి తెలిసి ఉండదు జీడి గింజలు ఎట్లుంటాయని. ఇవి సియా సీడ్స్ అంట, సియా సీడ్స్, థియా సీడ్స్. అతను నాకు సరిగా అర్థం కాలేదు, ఇవంటే ఏంటియో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి ఏంటి అంటే సియా సీడ్స్ అన్నారు. నల్ల నువ్వుల లాగున్నాయి అవి సేమ్. ఇవి నల్ల నువ్వులా అని అడిగిన నేను, కాదండి సియా సీడ్స్ అన్నారు. ఈ గాజు సీసాలో ఉన్నాయి చూడండి, అవి సియా సీడ్స్ అన్నారు.
ఇంకా ఇక్కడ ఇవన్నీ మెంతులు, జీలకర్ర, ఆవాలు ఉన్నాయి. ఇక్కడ బాటిల్ ఉన్నది. ఇవి ఆవాల లాగానే ఉన్నాయి కానీ అవి ఆవాలు కాదు. అవి మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. Thank you so much. మరొక కొత్త విషయంతో ముందుకు వస్తాను.